ఈ వీడియోని స్పాన్సర్ చేస్తున్న వారు మీషో యాప్. ఇది ఒక రీసెల్లింగ్ అప్లికేషన్. ఇందులో ఉన్న ప్రోడక్ట్స్ని మన ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేస్తూ మన మనీ అనేది సంపాదించుకోవచ్చు. నేను ఈ యాప్ని యూజ్ చేసి సమ్ అమౌంట్ సంపాదించాను. అది ఎంతో మీకు లైవ్లో చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. నేను పద్దెనిమిది వందల యాభై తొమ్మిది రూపాయలు సంపాదించాను. నేను ఈ యాప్ లింక్ నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. ఆ లింక్ ద్వారా మీరు డౌన్లోడ్ చేసుకుంటే మీకు ఎక్స్ట్రా డిస్కౌంట్ మరియు ఎక్స్ట్రా మనీ అనేది రావడం జరుగుతుంది ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరూ తప్పకుండా డౌన్లోడ్ చేసుకోండి. టాపిక్లోకి వెళ్దాం. ఈ వీడియోలో మరొక మంచి మ్యానుఫ్యాక్చరింగ్ బిజినెస్ గురించి డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ బిజినెస్కి చాలా మంచి డిమాండ్ ఉంది. ఆ బిజినెస్ ఏంటి అంటే పార్కింగ్ టైల్స్ మ్యానుఫ్యాక్చరింగ్ బిజినెస్. ఈ పార్కింగ్ టైల్స్ని ప్రతి ఇంట్లో యూజ్ చేస్తున్నారు. అందువలన వీటికి డిమాండ్ అనేది బాగా పెరిగింది. అందువలన మనం ఈ parking tiles manufacturing business start చేయడం ద్వారా చాలా మంచి లాభాలు సంపాదించుకోవచ్చు. ఈ బిజినెస్ స్టార్ట్ చేయాలి అంటే ఎటువంటి మిషనరీ కావాలి, ఎటువంటి రా మెటీరియల్ కావాలి, అవి ఎక్కడ లభిస్తాయి, వాటి ప్రైస్ ఎంతో డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ బిజినెస్ స్టార్ట్ చేయాలి అంటే మనకు మొత్తం మూడు రకాల మిషన్స్ అనేవి అవసరమవుతాయి. ఒకటి స్క్రీన్ పైన కనిపిస్తున్న మిషన్ అనేది అవసరమవుతుంది. ఈ మిషన్ దేని కొరకు అంటే సిమెంట్ మరియు కంకర్ని మిక్స్ చేయడానికి ఈ మిషన్ అనేది అవసరమవుతుంది. ఈ మిషన్ మనకు నలభై తొమ్మిది వేలకు లభించడం జరుగుతుంది. అలానే కలర్ మిక్సర్ మిషన్ అనేది అవసరమవుతుంది. ఈ మిషన్ మనకు ముప్పై ఐదు వేలకు లభించడం జరుగుతుంది. అలానే వైబ్రేటింగ్ మిషన్ అనేది అవసరమవుతుంది. ఈ వైబ్రేటింగ్ మిషన్ మనకు నలభై వేలకు లభించడం జరుగుతుంది. అలానే మౌల్స్ అనేవి అవసరమవుతాయి. ఈ మౌల్స్ దేని కొరకు అంటే మనకు ఏ షేప్లో టైల్స్ కావాలి అంటే ఆ షేప్లో టైల్స్ తయారు చేయడం కొరకు ఈ మౌల్స్ అనేవి అవసరమవుతాయి. అలానే ఈ బిజినెస్కి అవసరమయ్యే రా మెటీరియల్ వచ్చేసి కంకర్ డస్ట్ లేదా శాండ్ అనేది అవసరమవుతుంది. అలానే బేబీ చిప్స్ అనేవి అవసరమవుతాయి. ఎయిట్ ఎంఎం లేదా టెన్ ఎంఎం చిప్స్ అనేవి అవసరమవుతాయి. అలానే సిమెంట్ అవసరమవుతుంది. మనం ఏ కలర్ టైల్స్ మ్యానుఫ్యాక్చరింగ్ చేయాలి అనుకుంటే ఆ కలర్ అనేది అవసరమవుతుంది ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ మిషన్స్ని యూజ్ చేసి ఏ విధంగా తయారు చేస్తారో ఒక లైవ్ డెమో చూద్దాం. ఆ తర్వాత ప్రొడక్షన్ కాస్ట్ ఏ విధంగా ఉంటుంది, ప్రాఫిట్స్ ఏ విధంగా ఉంటాయో డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. లైవ్ డెమో చూసే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మీరు ఇంతవరకు ఈ వీడియోని లైక్ చేయకపోతే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు లైవ్ డెమో చూద్దాం. ఫస్ట్ మనం మిక్సర్ అనే మిషన్లో హండ్రెడ్ కేజెస్ కంకర్ డస్ట్ అనేది యాడ్ చేయవలసి ఉంటుంది. ఈ కంకర్ డస్ట్ యాడ్ చేసిన తర్వాత మనం బేబీ చిప్స్ అనేవి యాడ్ చేయవలసి ఉంటుంది. ఈ బేబీ చిప్స్ అనేవి ఎయిటీ ఫోర్ కేజెస్ యాడ్ చేయవలసి ఉంటుంది. ఈ బేబీ చిప్స్ యాడ్ చేసిన తర్వాత సిమెంట్ ఫిఫ్టీ కేజెస్ యాడ్ చేయవలసి ఉంటుంది. ఈ సిమెంట్ యాడ్ చేసిన తర్వాత దానికి తగినంత వాటర్ అనేది ఇచ్చి నీట్గా మిక్స్ చేసుకోవాల్సి ఉంటుంది. ఏ విధంగా అంటే వీడియోలో కనిపిస్తుంది కదా, ఈ విధంగా నీట్గా మిక్స్ అయ్యేలా మిక్స్ చేసుకోవాల్సి ఉంటుంది. ఆ తర్వాత మనం కలర్ మిక్సర్ మిషన్ దగ్గరకు వచ్చి ఒక ఫిఫ్టీ కేజెస్ సిమెంట్ వేసి ఆ ఫిఫ్టీ కేజెస్ లేకి మనం ఏ కలర్ కావాలి అనుకుంటే ఆ కలర్ అనేది ఇందులో యాడ్ చేయవలసి ఉంటుంది. ఫిఫ్టీ కేజెస్కి నైన్ కేజెస్ కలర్ అనేది యాడ్ చేసి వాటర్ పోసి నీట్గా మిక్స్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ విధంగా ఐదు నిమిషాలు మిక్స్ చేసుకోవాల్సి ఉంటుంది. నీట్గా మిక్స్ అయిన తర్వాత ఈ మిక్సర్ని మనం మౌల్డ్స్లో వేయవలసి ఉంటుంది. ఏ విధంగా అంటే ఈ విధంగా వీడియోలో కనిపిస్తుంది కదా, ఈ విధంగా రబ్బర్ మౌల్డ్స్లో ఆ మిక్సర్ తీసుకొని బాటమ్ లేయర్ మొత్తం అయ్యేలా మనం వేయవలసి ఉంటుంది. ఈ విధంగా వేసిన తర్వాత ఆ రబ్బర్ మౌల్డ్స్ని ఒక వైబ్రేటింగ్ మిషన్ మీదకి పంపించవలసి ఉంటుంది. ఈ వైబ్రేటింగ్ మిషన్ మీదకి దేనికి అంటే మనం వేసిన ఈ కలర్ అనేది మొత్తం ఒకే లెవెల్లో ఉండేలా ఈ వైబ్రేటింగ్ మిషన్ పంపించడం ద్వారా అది మొత్తం ఒకే లెవెల్కి రావడం జరుగుతుంది. ఈ విధంగా వైబ్రేటింగ్ మిషన్ నుంచి వచ్చిన తర్వాత ఇక్కడ మనం మిక్స్ చేసుకున్నటువంటి కంకర్ని వేసి నీట్గా చేయవలసి ఉంటుంది. ఏ విధంగా అంటే వీడియోలో కనిపిస్తున్న విధంగా మొత్తం లెవెల్గా చేసి వైబ్రేటింగ్ మిషన్ మీదకి మళ్ళీ పంపించవలసి ఉంటుంది. ఈ వైబ్రేటింగ్ మిషన్ దేనికి అంటే ఎక్కడైనా గ్యాప్ ఉంటే ఈ వైబ్రేటింగ్ మిషన్ మీదకి పంపించడం ద్వారా అది ఫిల్ చేయడం జరుగుతుంది. అలా వైబ్రేటింగ్ మిషన్ మీద నుంచి తీసి ఒక ప్లైవుడ్ షీట్ మీద ఉంచవలసి ఉంటుంది. ఈ విధంగా ప్లైవుడ్ షీట్ మీద ఎందుకు ఉంచాలి అంటే ఈ ప్లైవుడ్ షీట్స్ అనేవి లెవెల్గా ఉంటాయి, అందువలన టైల్స్ అనేవి బెండ్ రాకుండా ఉంటాయి కాబట్టి ఈ ప్లైవుడ్ షీట్ మీద ఉంచవలసి ఉంటుంది. ఈ విధంగా ఉంచిన తర్వాత ఒక త్రీ డేస్ వీటిని కదిలించకుండా ఇలానే ఉంచవలసి ఉంటుంది. ఈ విధంగా ఉంచడం ద్వారా ఇదంతా కాంక్రీట్ అనేది సెట్ అవ్వడం జరుగుతుంది. ఈ విధంగా వచ్చిన తర్వాత ఆ రబ్బర్ మౌల్డ్స్ని సపరేట్ చేసి ఆ టైల్స్ని ఒక వారం రోజులు ఎండలో ఉంచవలసి ఉంటుంది. ఈ విధంగా ఎండలో ఉంచడం ద్వారా ఈ కాంక్రీట్స్ అనేవి సెట్ అవ్వడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఆ తర్వాత ఆ టైల్స్ షైనింగ్ రావడం కొరకు పాలిష్ స్ప్రే అనేది చేయవలసి ఉంటుంది. ఏ విధంగా చేయాలి అంటే వీడియోలో కనిపిస్తుంది కదా, ఈ విధంగా చేయడం ద్వారా ఆ టైల్స్ అనేవి షైనింగ్ రావడం జరుగుతుంది. ఈ విధంగా చేసిన తర్వాత వాటిని ప్యాక్ చేసి మనం మార్కెటింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఏ విధంగా మార్కెటింగ్ చేసుకోవాలి అంటే మనం లోకల్గా ఉండే బిల్డర్స్ని కాంటాక్ట్ అవ్వాల్సి ఉంటుంది, అలానే టైల్ షాప్ని కాంటాక్ట్ అవ్వాల్సి ఉంటుంది. ఆ తర్వాత సిమెంట్ మరియు హార్డ్వేర్ షాపుల్ని కాంటాక్ట్ అవ్వడం ద్వారా మనం ఈజీగా మార్కెటింగ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ బిజినెస్లో ప్రొడక్షన్ కాస్ట్ ఏ విధంగా ఉంటుంది, ప్రాఫిట్స్ ఏ విధంగా ఉంటాయో డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మనకు ఒక స్క్వేర్ ఫీట్ని తయారు చేయడానికి అయ్యే టోటల్ ఇన్వెస్ట్మెంట్ వచ్చేసి ట్వంటీ రూపీస్ వరకు ఇన్వెస్ట్మెంట్ అవుతుంది. వాటిని హోల్సేల్గా మనం థర్టీ రూపీస్ వరకు సేల్ చేయవలసి ఉంటుంది. వాటిని రిటైల్గా ఫార్టీ రూపీస్ వరకు సేల్ చేస్తున్నారు. ఇలా థర్టీ రూపీస్కి సేల్ చేయడం ద్వారా మనకు ఒక స్క్వేర్ ఫీట్కి టెన్ రూపీస్ ప్రాఫిట్ రావడం జరుగుతుంది. ఇలా మనం daily five hundred square feet sale చేయగలిగితే five thousand rupees daily profit రావడం జరుగుతుంది. ఫైవ్ హండ్రెడ్ స్క్వేర్ ఫీట్ అనేది ఈజీగా మార్కెటింగ్ చేసుకోవచ్చు. అలానే daily thousand square feet marketing చేసుకోగలిగితే టెన్ థౌజండ్ రూపీస్ రావడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఈ బిజినెస్లో ఈ బిజినెస్కి అవసరమయ్యే మిషన్ మరియు రా మెటీరియల్ లింక్స్ నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. అక్కడి నుంచి సప్లయర్తో కాంటాక్ట్ అయ్యి వాళ్ళ దగ్గర ట్రైనింగ్ తీసుకొని ఆ తర్వాత ఈ బిజినెస్ స్టార్ట్ చేయవలసి ఉంటుంది ఫ్రెండ్స్. ఇది ఈ బిజినెస్ గురించి. ఈ బిజినెస్ సంబంధించి మీకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, తప్పక రిప్లై ఇస్తాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే డిస్క్రిప్షన్లో మీషో మరియు ఆన్లైన్లో జెన్యున్గా మనీ సంపాదించుకునే యాప్స్ లింక్స్ ప్రొవైడ్ చేశాను, ఆ యాప్స్ కూడా డౌన్లోడ్ చేసుకోండి friends. Thank you, thanks for watching.